హలో అండి, అందరికీ నమస్తే. Welcome to spicy stuff. నేను మీ దీపిక. చాలా రోజుల తర్వాత నేను ఒక మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మంచి guthivankaya masala gravy curry చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీ ప్రాసెస్లో చూపించేస్తాను. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా చింతపండు తీసుకోండి, కొంచెం సరిపోతుంది. ఇలా వాటర్లో వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక స్పూన్ నువ్వులు తీసుకోండి, ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క, 2 యాలకులు, ఎండు కొబ్బరి, పల్లీలు తీసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఇవి వేగిన తర్వాత ధనియాలు వేసుకోండి. తర్వాత మిగతా మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక చక్కగా వేగిపోతాయండి, కలర్ చేంజ్ అవుతుంది, టప్ టప్ అని పేలుతాయి చూడండి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకొని ఆ వేడి మీద 2 సార్లు కలపెట్టుకుని మిక్సీ జార్లోకి తీసేసుకోండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనం వంకాయల్ని కట్ చేసుకుందాము. వంకాయల్ని ఇలాగా 4 పెచ్చాలుగా కట్ చేసుకోవాలి. ప్రతి వంకాయలో కూడా పుచ్చుందా లేదా అనేది చెక్ చేసుకోండి. నేను 6 వంకాయలే కాబట్టి వెంటనే కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మీరైతే ఎక్కువ వంకాయలు అయితే కాస్త నీళ్ళల్లో ఉప్పు వేసుకుని వంకాయలు అందులో వేసుకోండి. ఎందుకంటే కలర్ మారి కండ్రెక్కే ఛాన్స్ ఉంటుంది. అదే మీరు ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నారంటే వంకాయలు కండ్రెక్కవు, కలర్ మారవు. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకున్నాక బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో మనం ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయల్ని ఈ వేడెక్కిన ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు కాస్త వాటర్ లేకుండా తుడిచి వేసుకోండి వంకాయల్ని, లేదంటే వాటర్కి చిటపట్లాడుతుంది ఆయిల్. వంకాయల పైన మూత పెట్టుకోండి, తొందరగా మగ్గుతాయి. ఇవి మగ్గేలోపు మనం మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న మసాలాలో ఒక స్పూనున్నర ఉప్పు వేసుకుంటున్నానండి. 1.5 స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఈ మసాలా ప్రిపేర్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చేసి కారం పడితే వేస్తానండి. ఇందులో మనం ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు వంకాయలు ఒకసారి అటువైపుకి తిప్పుకుందామండి. తిప్పుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. వంకాయలు చక్కగా మగ్గిపోతాయి. ఈలోపు మనం మసాలా రెడీ చేసుకుందామండి. ఇందాక మనం ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలో ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీన్ని మొత్తం కూడా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోండి. మీరు కావాలంటే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. నేను యాడ్ చేశాను. మామూలుగా అయితే ఉల్లిపాయలో ఉన్న వాటర్ సరిపోతుంది, సరిపోకపోతే వాటర్ యాడ్ చేసుకోండి. వంకాయలు కూడా మగ్గిపోయినాయండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి, వంకాయలు చక్కగా మగ్గినాయి కదా. నెక్స్ట్ వంకాయలు తీసేసుకున్న బాండీలోనే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని తాలింపు పెట్టుకోండి. ముందు ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసుకుని ఆవాలు, సాయిపప్పు, పచ్చెనపప్పు, 2 ఎండుమిరపకాయలు, 3 పచ్చిమిరపకాయలని తరిగి వేసుకోండి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగాక ఇందులోనే కాస్త ఇంగువ వేసుకోండి. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కాస్త ఫ్రై అవ్వాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేసుకోవాలండి. మసాలా పేస్ట్ మొత్తం వేసేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త కలర్ మారుతుందండి. ఒక 3-4 నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ మసాలా పేస్ట్ మొత్తం ఇలా వేగుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. అలాగే మీరు ఒకసారి టేస్ట్ చూడండి. మీకు కారం సరిపోనట్లయితే కారం యాడ్ చేసుకోవచ్చు. నాకు సరిపోలేదండి, అందుకనే నేను ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. చూసారా, మసాలా చక్కగా వేగిందండి. వేగిన తర్వాత మిక్సీ జార్లో కాస్త వాటర్ పోసి ఆ వాటర్ని ఇందులోనే మిక్స్ చేసేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. వాటర్ అయితే 200 ml water పడుతుందండి. మళ్ళీ ఒకసారి టేస్ట్ చూడండి. నాకైతే ఉప్పు సరిపోయింది, కానీ కారం మాత్రమే సరిపోలేదు, అందుకనే నేను కారం యాడ్ చేశాను. ఇలా చక్కగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా చింతపండు రసం తీసి పెట్టుకున్నామండి. ఆ చింతపండు వాటర్ వేసేసుకోవాలి. కొంచెం చింతపండు వాటర్ వేస్తే మంచి టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదంతా ఒకసారి కలిపేసుకుని ముందుగా మనం వేయించి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. యాజ్ it is నేను చెప్పినట్టే చేయండి, కూర చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేశారంటే ప్రతిసారి మీరు ఇలాగే చేసుకుంటారు. ఈ వంకాయలు కాస్త ముందుగానే మెత్తగా ఉడికించాం కాబట్టి చెదరకుండా నెమ్మదిగా కలుపుకోండి. ఒకసారి కలుపుకున్నాక ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి.
మళ్ళీ ఒక 2-3 నిమిషాలకి మళ్ళీ ఒకసారి అడుగు అంటకుండా కలపండి. నెమ్మదిగా కలుపుకుంటే సరిపోతుంది. గ్రేవీ కనుక మీకు థిక్గా అనిపిస్తే కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకు మొత్తం మీద వాటర్ 200 ml పట్టిందండి. మీకు టెక్స్చర్ని బట్టి, మీకు కావాల్సిన లూజ్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కాస్త ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి. గ్రేవీ దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మీరు ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుందండి. కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ అంతా ఎలా పైకి తేలుతుందో. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్న 2 నిమిషాలు కూడా ఉడుకుతున్నట్టే చూపిస్తుంది కదా. అంతే అండి, చాలా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. అన్నంలోకి అద్దిరిపోతుంది. మీరు ఇలా ఒకసారి guthivankaya masala gravy కర్రీని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసి తెలియచేయండి. Thank you for watching my videos. Please subscribe my channel.